హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. తిరుమలకి వెళ్ళామంటే లడ్డు ఎంత ఫేమస్గా ప్రసాదంగా తీసుకుంటామో అలాగే ఈ దారాలు కానీ మేమైతే లడ్డుతో పాటు ఈ దారాలు కానీ పంచుతామన్నమాట. ఇంకా అందరం కానీ ఇంకా సాయంత్రం అయిపోయింది కదా, ఇంకా బయలుదేరుతున్నామని చెప్పేసి దారాలు కొనుక్కుందామని చెప్పి అక్కడికైతే వచ్చాం. ఒక్కొక్క దారం వచ్చేసి 10 రూపీస్ అట్లా చెప్పారు. ఇంకా సరే అని చెప్పి ఒక్కొక్కరు డజన్ డజన్ దారాలు అయితే కొనుక్కున్నాము. ఇంకా పిల్లలు వచ్చేసి బొమ్మలంతా చూస్తున్నారు. మా వాడు వచ్చేసి ఈ పెయింటింగ్ కావాలని చెప్పాడు. ఇంకా సరే అని చెప్పి వాడు ఏమీ అడగలేదండి, ఈ పెయింటింగ్ మాత్రమే అడిగాడు. సరేలే అని చెప్పి ఈ పెయింటింగ్ మాత్రం తీయించాను. దారాలు అయితే ఒక 4 దారాలు ఎక్స్ట్రాగా మిగిలిపోయినాయి. వాటిని ఇంకా వేరే దాంట్లో కట్టడానికి అవ్వదని చెప్పేసి ఆ 4 దారాలు ఎక్స్ట్రాగా ఉన్నవి మాకు ఇచ్చేసాడండి ఆయన. అందరూ కట్టుకున్నాం. ఇంక ఈ రోజు నైట్కి వచ్చేసి హంసవాహనం అయితే దర్శనం చేసుకుందామని చెప్పేసి ఇంకా అందరం కానీ బయలుదేరుతున్నాము. ముందుగా వచ్చేసి మేము అక్కడ పూల మొక్కలంతా కానీ ఎగ్జిబిషన్ లాగా పెట్టారంటండి, అవి చూద్దాం అనుకున్నాము. అక్కడ వెళ్ళేసి ఫ్రీ బస్కి అయితే వెయిట్ చేసాము. ఎంతసేపు వెయిట్ చేసినా మేము ఉన్న చోట అయితే నిలపదు. అది నిలిపే చోటుకు వెళ్ళామంటే మేము ఉన్న చోట ముందున్న చోట అలా మాకైతే ఆ పూల చెట్లను చూసే అదృష్టం లేకుండా పోయింది. సరే అని చెప్పేసి ఇంకా హంసవాహనంకి టైం అయిపోతుంది అని చెప్పేసి మళ్ళీ అక్కడికైతే వచ్చేసామన్నమాట. మేము వచ్చేసి పెద్ద శేషవాహనము, అలాగే చిన్న శేషవాహనము, తర్వాత వచ్చేసి హంసవాహనము, 3 వాహనాలు అయితే చూసామండి. స్వామివారి హంసవాహనం చూసుకొని మళ్ళీ కిందకైతే కొండ అయితే దిగేసామండి. Okay friends, thank you for watching.